మనిషి పెడితే
దగ్గర దగ్గర
సూపరే సూపరే
సూపర్
సిల్కి పలుకు.
Hi friends, I'm Amar. Friends, ఈ వీడియో నేను ముందుగానే పెట్టాను, ఈ క్లిప్ మాత్రమే చూపిస్తున్నాను. ఫ్రెండ్స్, ఈ వీడియోని ఎవరైనా చూడకుండా ఉండుంటే ప్లీజ్ ఒకసారి నా ఛానల్ ఓపెన్ చేసి ఈ వీడియోని కూడా పూర్తిగా చూడండి. ఇంకా మంచి మంచి వీడియోస్ అయితే ఉన్నాయి ఫ్రెండ్స్, అవన్నీ కూడా చూస్తారని కోరుకుంటున్నాను. ఇప్పుడు కొడుకులు చూస్తారా లేకపోతే కోడలు చూస్తారా? ఏమయ్యా
పెదనాన్న చచ్చిపోయిన దాకా అన్నాడు, ఒకసారి తీసుకెళ్ళి ఒకసారి తీసుకెళ్ళి.
ఏ రావాలా?
లాస్ట్ చచ్చే తీసుకెళ్ళలేదు. ఒకసారి తీసుకెళ్ళి చూస్తాను, ఊరు రోడ్ వెళ్తున్నాడు.
ఫ్రెండ్స్ చూడు ఎట్లా కలుపుకోవాలి. మీకు వండడం రాకపోతే మా వాడిని పిల్లండి అమరు.
నీరోడు సాయి
ఫ్రెండ్స్, కాకినాడకు చెందిన బోట్ అయితే మా దగ్గరలో ఉంది. ఆ బోటు దగ్గరికి మేము వెళ్ళాము. ఎందుకంటే వాళ్ళ దగ్గర ప్రాణాలతో ఉన్న ఒడుగు చేపలు ఉంటాయి. ఆ చేపలు మనం ఎర్రగా యూజ్ చేసుకుంటాం. వీళ్ళు ఏట అయితే ఫిష్ ఫిషింగ్ అయితే కంప్లీట్ అయిపోయింది. వీళ్ళు వన్ మంత్ సీలోని ఉండేసి వచ్చేస్తున్నారు. ఈ వచ్చేసే టైంలోనే వీళ్ళకి ఎలాగో వాళ్ళ దగ్గర ఉన్న బ్రతుకున్న చేపలు అయితే పనికిరావు వాళ్ళకి, వాళ్ళకి చంపేస్తారు ఎలాగైనా సరే. అవి మాకు ఇచ్చేయండి రా బాబు అని అడుక్కుంటూ వెళ్ళాము. అందుకనే తీసుకెళ్ళండి అన్నారు. నేను ఇంకా కిందకి దిగి ఆ చేపలు అయితే పడుతున్నాను. వీళ్ళ బోట్లో వాటర్ కాన్లు అనమాట ఇవి. వాటర్లో ఉండి చేపలు అయితే బ్రతికించేటట్టుగా పెట్టుకున్నారు. మన బోట్లో ఎలాగో చిన్న డోర్ ఉంటుందో, వీళ్ళు వీళ్ళ బోట్ వీళ్ళ బోట్లో రెండు ఇలాంటి డోర్లు పెద్ద ఉంటాయి అన్నమాట. ఒక్కొక్క దాంట్లో ఒక పన్నెండు వందలు, రెండు వేలు, మూడు వేలు దాకా అయితే ఒడుగు చేపలు వేస్తారు. అవే చిన్న చేపలు ఒడుగులు. నేను ఇంతకుముందు వీడియోలో చాలా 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 సార్లు చెప్పాను నేను. ఒకసారి ఒడుగు చేపలు ఏంటో తెలుసుకోవాలనుకుంటే ఒకసారి నా వీడియోస్ అలాగా చూస్తూ ఉండండి, తెలుస్తుంది. ఓకేనా ఫ్రెండ్స్?
దొరక లోపల అయ్యా ఇంకా తమ్మి కట్టిపోయి కట్టేసి దొరికానా దొరకవా? తమ్మి కట్టకపోతే దొరకవా?
ఏంటి దాంట్లో నో ప్లేస్ ఎత్తుమన్నా సోర
ఉండు.
బ్లీడింగ్ బ్లీడింగ్.
చిన్నది ఎత్తేసామనుకో.
ఫ్రెండ్స్, ఇప్పుడు ఎవరినైనా సరే సముద్రంలో నీకు ఏదైనా చేప పేరు తెలుసా అంటే ఆ తెలుసు, అయితే చెప్పురా అంటే ఆ టోనా ఫిష్ అని అంటారు. ఆ టోనా ఫిష్ ఇప్పుడు నా చేతిలో ఉన్నది. జస్ట్ ఇప్పుడే మాకు ఈ చేప అయితే మా గ్యాలం చిక్కిపోయింది. దాన్ని ఇప్పుడు ఐస్లో వేసుకుంటాం ఫ్రెండ్స్. ఆల్రెడీ చూడండి ఐస్లో ఎన్ని చేపలు ఉన్నాయో. బొంతి చేపలు అయితే ఉన్నాయి, లోపల కోణాలు కూడా ఉన్నాయి. ఈ చేపల మధ్యలో దాన్ని పడేసాం. ఇంకా
లేదమ్మా.
రోడ్ మీద ఉంది నాకే అసలు భలే
సొరలాట ఎత్తుకెళ్ళిపోతే మధ్యలో లేకండి. కొంచెం పెద్ద సొర అయితే భలేగా ఉన్నాయి.
నాకు భలే ఉంది అప్పుడు
రెండు పూటల పనికొత్తుంది ఎల్లుండికి తినడానికి.
నాకు ఒప్పుకున్నాను కదా, భలే ఉంది.
చూడు మా వాళ్ళు ఎలా పడుకుంటున్నారు. తరప కోట్లు అన్నీ ఉన్నాయి.
వచ్చాను చూడండి ఎట్లా వెళ్తున్నాం. ఇదిగో లుంగి లుంగి డాన్స్
లుంగీ డ్యాన్స్
చూడు, ఇదిగో ఇలా తీసుకోవాలా, ఇట్లా తీసుకోవాలా,
అలా పడుకోవాలా?
ఇట్లా కప్పుకోవాలి. సబ్స్క్రైబ్ చేసుకో ఫ్రెండ్స్.
సబ్స్క్రైబ్.
ఫ్రెండ్స్ ఇప్పుడు మేము ఏం చేస్తున్నామో మీకు అర్థమవుతుంది అనుకుంటా. మేమైతే పడుకుంటున్నాం ఫ్రెండ్స్. పడుకున్న టైంలో అయితే మాకు ఒక చేప లాగింది. ఆ చేప టోనా ఫిష్. ఆ టోనా ఫిష్ లోపల పెట్టుకున్నాను. మన చుట్టూరా అయితే రెండు బోట్లు ఉన్నాయి. ఆ రెండు బోట్లు ఇంకా వాళ్ళు కూడా పడుకున్నారు. ఇది నా కవర్, ఇది నేను పడుకునే కవర్. నేను కప్పుకుంటాను చలేయకుండా. ఇంక నేను పడుకుంటాను, మరి మార్నింగ్ చూపిస్తా ఫ్రెండ్స్. ఇప్పుడే మాకు తెల్లవారింది ఫ్రెండ్స్, అదే తెల్లవారింది ఇప్పుడే. యాక్చువల్గా ఫ్రెండ్స్ నాకు ప్రకృతి అంటే చాలా ఇష్టం ఫ్రెండ్స్. ఎక్కడైనా గ్రీనరీ చూసినా, మంచి పాడి పంటలు, ఆ బురద, ఆ మట్టి స్మెల్ ఎక్కడ చూసినా, ఆ వెదర్ అంటే అక్కడ నాకు చాలా ఇష్టం ఫ్రెండ్స్. ఇలా సముద్రంలోని ఇలా సూర్యుడిని చూస్తే ఇక్కడ వెదర్ ఎలా బాగుంటుంది నిజంగా. అంటే ఈ వెదర్ని చూస్తే మైండ్ చాలా ఫ్రీ అయిపోద్ది. అసలు సూర్యుడిని అలా చూస్తున్నారు కదా, నేను అంత జూమ్ లాగాను, అదే చూస్తే ఇక్కడంతా వెదర్, ఈ వాటర్లో మేము బోట్లు వేసుకొని ఆ వెదర్ని అలా వ్యూని ఎంజాయ్ చేస్తూ ఉంటే నిజంగా నాకు మాత్రం ఒక పిచ్చ థ్రిల్లింగ్ ఉంటుంది ఫ్రెండ్స్.
వాళ్ళకి తెలుస్తుందా? మన ఇద్దరు తెలుసు
నాకు మాత్రం నేను ఎప్పుడూ సముద్రంలోనే ఉంటాను, సముద్రంలో రారాజులాగా తిరుగుతూ ఉంటాను ఫ్రెండ్స్. ఇదిగో మన వాళ్ళు ఫిషింగ్ చేస్తున్నారు. ఇది ఇదే మేము తివ్వ అంటాం, మీరేమంటారు నాకు తెలియదు. లైన్ అని కూడా అనొచ్చు, ఇంకేమైనా గెట్ అనొచ్చు. మా పెద్దనాన్న ఇప్పుడే ఎర్ర ఇసురాడు కనిపించిందా? ఒకసారి బ్యాక్ ఒకసారి స్కిప్ చేసుకొని చూడండి, ఎర్ర కనిపిస్తుంది. మా పెద్దనాన్న అసలు ఎలా వేస్తున్నాడో చూపిస్తాను చూడండి. లైన్ ఇప్పుడే కదా, అదే గెట్ తివ్వ తివ్వ. అది మా ఉల్లిపాయలు, ఇవి ఉల్లిపాయల సంగతి వదిలేయండి. ఉల్లిపాయలు గాలి తగలాలి కదా, అందుకే అక్కడ పెట్టాను. ఇంకా సూర్యుడిని చూసుకోవచ్చు, సూర్యుడు అక్కడే ఉంటాడు. ఇంకా అలా పైకి లేచిపోతాడు ఇంకో పది నిమిషాలు ఉంటే. ఫ్రెండ్స్ మా పెద్దనాన్న చూడండి, చేతులతో అంటే ఆ చేతిలో ఉంది ఆ తివ్వ అనేది ఉంది, గాలం చుట్టేది ఉంది. అది కొలుస్తున్నాడు, ఎంత వేసుకోవాలి, ఎంత దూరం వదలాలి అనేది కొలుస్తూ వేస్తున్నాడు అనమాట. దీన్ని ఆ కొలవడం అనేది ఒక బార రెండు బార్లు అంటాం ఫ్రెండ్స్.
మరి నాకు తెలియదు వాళ్ళకి.
వాళ్ళు వాళ్ళ సొమ్ము ఎడక వాళ్ళ సొమ్ము తిని బతికిన వాళ్ళు.
గది మీద
మేమంటే ఇరవై వేలు అల్పాలు వస్తాను, పదివేలు ఐదు వేలు ఇచ్చాము.
తొమ్మిది తొమ్మిది వేలు
మాకన్నా వస్తాడు గొడవ. పదివేలు వచ్చారంటే ఐదు వేలు పదివేలు వచ్చి అల్పటి ఐదు వేలు కదా.
ఆ రోజు ఎంతమంది ఫోన్ చేశాడేమో నువ్వు చేసావా?
కావాలి నీకు చేశాను నేను. నీకా ఈడేమో మంత్రం నువ్వు ఇచ్చేమైతే ఆడికి చేశాను అంత కానీ
కాగితంగా ఫోన్ చేస్తాను.
నాకే చేసా. మా నా మా నాన్నకు ఫోన్ అవ్వట్లేదు అనేసి నాకు చేసావు.
నీకు చేశాను, నీకు చేయలేదా?
నాకు చేశాడు.
కొరలకి చేస్తాను, నీకు చేస్తాను.
డబ్బులు పంచుకుని దూరాల్లో చేస్తాను.
ఆశపడి రోడ్డు ఉంటుంది కదా, ఎవరికల్లా పొడిచి పట్టుకోండి.
పదివేలు పోటు వస్తే ఐదు వేలు ఇస్తే ఇంకెంత వస్తాయి బర్రప్పన్న? అరవై ఐదు వేలు.
ఇరవై వేలు అన్నా నువ్వు,
గుండెలు పొడిచి గుణపాలను దింపినట్టు.
ఇరవై వేలు అన్నదా?
పదివేలు అన్నది, ఐదు వేలు ఇరవై వేలు అన్నానా?
మనం ఎంత పోతుందా మలపాలే? తొమ్మిది వేలు ఐదు వేలు పట్టుకెళ్ళాను.
నువ్వెంత వెళ్ళావా? నాకెంత ఇచ్చావా?
నీకు నాలుగు వేలు ఇచ్చాను.
నాలుగు వేలు ఇచ్చావా? ఇప్పుడు ఇరవై ఇరవై వేలు వచ్చావు కదా, నీకెంత ఇచ్చానా?
నాకు ఐదు వేలు ఇచ్చా చేతికి.
నాకు పదివేలు తీసుకున్నాను. నావెంత ఆడవంతరా? పదివేలు ఇచ్చాను.
పురముడు పురముడు
నా పద్నాలుగు వేలు.
ఫ్రెండ్స్ మేము అందరం జనరల్గా మాట్లాడుకునేటప్పుడు పెద్ద చేప మా బోట్ దగ్గరికి అయితే వచ్చేసింది, కనిపిస్తుంది కదా, అందుకని షాక్ అయిపోయాము. ఒకసారి వీడియోని వెనక స్కిప్ చేసుకొని చూడండి, ఆ చేప మేము ఎలా రియాక్ట్ అయ్యామో తెలుస్తుంది.
మన ధైర్యం వస్తున్నగా తెలిసిపో, దూరు బో అయిపోయింది పని, కష్టం మునిగికెళ్ళిపోతాయి,
పదకొండు మైళ్ళు తోడంతా వేసినప్పుడు కల్లా పొద్దు అయిపోద్ది.
పొద్దు అయిపోతుంది. చేపలు కానీ పడ్డాయనుకో నా రాత్రి పన్నెండు అవుతుంది. ఒక రోజు పడ్డది మాకు తొమ్మిది వందల పీసా, చే ఒంటి గంట అయింది. నీ మేలు
మాకు ఆరు వందలు పీస్ పడ్డది. మా మా తను వచ్చేలా ఒక తిప్పితే అవును రేట్ ఎంత?
అవలేజ్ రేటేనా?
అవలోజు రెండు వందలు ఇస్తాడు,
నూట ముప్పై నూట యాభై అప్పుడు ఉండేది రెండు వందలు.
సావాడి రెండు వందల యాభై రెండు వందలు వస్తుందమ్మా.
ఇప్పుడు అమ్మ ఇంటి తెచ్చిన చేప రెండు వందల ఇరవైకి వెళ్ళిందంట మొన్న ఏటలు తెచ్చింది.
బొంతు రెండు వందలే, ఈ చిన్న బొంతు ఎర్ర
చేపలకి రేట్ ఉంది
నేను ఆ రేటు తెచ్చాలనుకున్నా, రెండు టన్నులు కడిమిందలా టన్ను సావాలి, పదకొండు లక్షల యాభై వేలు వచ్చింది.
బొంతులు.
మరి రేట్ ఉన్నాయి
మళ్ళీ బోట్లోను బోట్ ఎలా ఉంటుంది అనుకున్నా చేరాలంట.
అది.
ఉన్న మూడు కాన్లు మూడు కాన్లు చేపలు తెచ్చేయాలి.
మరి రేట్ ఉంది పర్లేదు, రేట్ ఉంది,
మూడు కాన్లు చేపలు పదకొండు నచ్చలు వచ్చిందని చూడ.
రేట్ ఉంది చేపలకి.
ఇంకా ఒళ్ళు ఒళ్ళు అలా పాడైపోయినా నాగు ఏరు ఈ కోన్లు అయ్యో ఆ కోన్లు అయ్యో
ఆకలి
అయినా ఏరాల బోట్ అయితే సుఖమే, సుఖానికైతే అన్న వయసు అయిపోయింది అని వెళ్ళిపోవాలన్నా.
సుఖమే. ఆ ముసలోళ్ళు
మళ్ళీదా ఇంకో నాలుగైదు సంవత్సరాలు బాగా తీరుతాడన్న.
రెస్పెక్ట్ ఇస్తాను
ఎంత టైం ప్రకారం ఫుడ్ ఇవ్వండి, నీ టైం ప్రకారం ఫుడ్ ఇబ్బంది
బుగ్గలు అవన్నీ పెరిగిపోతాయి, ఊరు వచ్చినట్టు మళ్ళీ సప్పగా అయిపోతా.
చెప్తాను మరి నాకు ఉండిపోతుందమ్మ,
ఉండదు ఆడికి.
నీవు నువ్వు కాదన్న ముసలోళ్ళు అంటున్నాను,
ముసలోడికి
మరి నా తెరి తరగనదమ్మ.
ఆడేట్లేదు, నూలు కర్ర నూలు పెట్టుకోవడం ముసలోడు
నువ్వు ముసలోడువేనా? ఏరు
మరి
తలపోతున్న ఉల్లగడ్డ
ముసలోడు
వచ్చిన వాళ్ళు తరిగిపోనేదా తండ్రి
అయితే నూలు కర్ర నూలు పెట్టుకోడు. పని చేస్తాడు
వయసులో అనట్లేదు.
అట్టానే చీమిలి పోసి చీమ పుల్లలాగా అయిపోయింది.
వాళ్ళ సంగతికి కానీ
కొన్ని మందికి తరగదమ్మా. మరి నాకు ఉండి ఏ రావాల్సి నాకు ఉండిపోయింది నాది. మరి నా తొలిపాలు ఏ రావాలి వెళ్తాడు అని ఉండు ఎత్తా ఉండు.
అలాగే మరి కుర్రోడు మరి పట్టిందంటే పడుతుంది. ముసలోళ్ళకైతే అయితే అక్కడ ఫుడ్ ఫుడ్ దొరుకుతుంది. మరి ఇక్కడ ఎవరు ఆడతారు ఫుడ్? ముసలోళ్ళకి ఆ హౌస్ మీద వచ్చేస్తున్నారు ముసలోళ్ళు. ఇక్కడ కొడుకులు చూస్తారా లేకపోతే కోడలు చూస్తారా? ఏమయ్యా
పెదనాన్న చచ్చిపోయిన దాకా అన్నాడు, ఒకసారి తీసుకెళ్ళి ఒకసారి తీసుకెళ్ళి లాస్ట్ చచ్చే తీసుకెళ్ళలేదు.
ఏ రావాలా?
ఒకసారి తీసుకెళ్ళి చూస్తాను. మూడు రోడ్డు వెళ్తున్నాడు, పైన పెద్ద పని వెళ్తున్నాడు, రోడ్డు వెళ్ళాడు, పైన పెద్ద పని వెళ్తున్నాడు.
వెళ్ళి ఈ సంవత్సరం వెళ్ళాను ముర్రు ముర్రుడు వెళ్ళి
ఒకసారి తీసుకెళ్ళి ఒకసారి తీసుకెళ్ళి అన్నాడు. ఇదే ఈ సంవత్సరం తీసుకెళ్తాను, ఈ సంవత్సరం తీసుకెళ్తాను, తీసుకెళ్ళలేదు.
ఎందుకంటే కింద ఉన్నా తెలుగు అటు వెళ్ళిపోవచ్చు.
ముందు కట్టింది అంటే వెళ్ళిపోయింది.
అదే నా
కరెక్ట్ అయిపోయింది నాకు.
ఈరాలైతే
సుఖం ఎక్కడ మరి సుఖం నైట్ ఒకటి ఎక్కడ
అలా అలా నేర్చుకోవాలంతే కొండ మొగలవాడితో నెల ఒక్కోళ్ళ మీదకే ఉడుకోవాలి.
తిండికి అయితే సుఖమేనండి ఇది. డబ్బులు అయితే తక్కువగానే ఏ రావాలోనే
తిండి మూడు తిండి మూడు పాటలు దొరుకుతుందని మాట్లాడుతున్నావా?
ఏ టైం పక్కన పుట్టే
తిండి మూడు పూటలన్నా. ఇప్పుడు మన మీద ఒకటి ఎక్కువ మాట్లాడవసరం లేదు, డ్రైవర్ అయినా ఎవరైనా సరే రూల్ రూలే.
టైం పక్కన
మనం ఇంకా డ్రైవర్ల మీద తిరగబడతాము. అలా ఏ ఊర్లోనూ ఆ సిస్టమ్ లేదు.
కర్ణాటక దైవం
ఎందుకంటే పని అంతే, జీతం తక్కువ.
కర్ణాటక మరి ఎక్కువ
కర్ణాటకలో అయితే అన్ని జడ్డు పనులు.
పనులు ఎక్కువ మరి. అలాగే నేను బయటేరప్పనా ఒక బయటేరిని ఒక బయటేరు మోపెత్తాడు, ఒక బయటేరు ఈ బయట ఏ బయటేరు సాగిన కూడా మనకు గుర్తుకు తొలి బయటేరు సాగేస్తాడా?
అదే అలా.
అది పొడుక్కుని కొరుచుకుని ఇవన్నీ ఆయన సమ్మగడతారు.
ఇంత పొడుగు బట్టే
అప్పుడు ఏడు గురి మనకి ఏడు సాగిందని.
తెలిసిపోద్ది. ఒకటి అంచనా చూసుకొని ఆయన మీద చేస్తాడు. ఒకటి తీసుకుంటాడు మయ్యా, దాని అంచనా మీద ఒకటి ఒకటి కొలుసుకొస్తాడు. బో
మరి ఇది ఇది సాగిపోతా ఈ బయట సాగితే మరి అప్పుడు ఏడు సాగినాడు గుర్ర, అప్పుడు ఏడు సాగినాడు గుర్ర.
ఆయన కొల మీద తీస్తాడు మొత్తము. ఏ సాగింది అనుకో, అది ఏదైనా ఒక కొల్ల ఎట్టియాలి, ఏదైనా ఒక కొల్ల ఎట్టాలి అని ఎట్టేస్తాడు.
నాకు అమ్మరా నీ నీకు అర్థమైందా? కేంగాలు సాగిందో మేంగాలు సాగిందో అంచనా బట్టి బయట గుర్తొక్కుతుంది.
ఇప్పుడు సాగిందని అనవసరం అన్న. ఇప్పుడు సాగిందా దాంతో కొలెట్టే సరేను, సాగిందా సాగింది అనవసరము.
అది సాగింది నేను తెలుసా?
ప్రతి నెలకు లేకపోతే ఏటాటకు కొలుస్తాడు కదా, కొలిసినప్పుడు ఏది సాగిందో ఏది సాగిందో అనవసరం, మొత్తం సమానంగా ఉన్నాయో చూసుకోవాలి అంతే.
రెండు ఊర్లు వేస్తున్నాం అప్పుడు అమ్మురా. రెండు ఊర్లు వేసిన తర్వాత రెండు ఊర్లు కరెక్ట్ కొడితే లెవెల్ చూస్తే ఒక తెలుస్తుంది ఏది సాగింది ఏది సాగలేదు.
కొలసలు
ఏమా ఒకటి ఒకటి వేస్తాము.
అవును.
సాగిని సాగకపోయినా ఈ మార్కులు కూడా ఆయన సామాను కట్టేస్తే రెండు చోట
ఫస్ట్ రెండు చూస్తాడన్న, ఫస్ట్ ఫస్ట్ రెండే చూస్తాడు, రెండు చూడకుండా అంచనా.
ఏ ఏ ఏ నన్ను వెళ్ళలేదు.
మరి మేము చూసుకోలేదు మేమా నాలుగు బయట అక్కడ పెట్టామా, రెండు చూసుకుంటాము, రెండు చూ
ఒకటేనా ఒకటే సాగే ఇస్తాడు ఖాళీ ఒక బయటరా
మేము మరి మేము మామూలుగా చూసుకుంటాము. రెండు సాగేసుకుంటాము, సాగేసి రెండు కొల వేసుకొని ఒకటి తీసుకోవాలము, మళ్ళీ ఈ దీంతో సమానంగా ఇంకోటి కోసి కొలిసేసేవాళ్ళము, అయిపోయింది.
ఏదా ఫస్ట్ ఫస్ట్ సాగేస్తాడు ఒకట సాగేసి ఫుల్గా నేను సమానంగా మళ్ళీ బయట సాగేమన్నాడు. ఆ బయట ఆయన సమానం సాగేసాడు. అది పొడుగున్ని కోసం నేను సమానం ఎట్టేమన్నాడు.
ఆహా.
ఈ సాగేసిందల్లా ఒకటి నాగిడిమి అంచమ్మగేయడు, ఒకటి నాగిడిమి అంచమ్మగేయడు. అప్పుడేం తిప్పలైంది? నాలుగు తిప్పలైంది. అదే నాలుగు ఒకేసారి వేసి సమానం సేల్ చేసుకొస్తే
నాలుగు ఒకసారి వేయలే నేను కదా తెలియ టైట్ టైట్ ఫోన్ తీసుకొని ఎత్తాలి.
మరి మనం పోతుంది అదే డబుల్ పని అన్నమాట.
వీళ్ళు వేయలే వేయలే డబల్ పని ఎంత మరి అలాగే నాలుగు ఒకసారి వేయి నాకు.
నీకు కొరలు ఏ రాళ్ళు అలపత్తం రాళ్ళంటే మొగులు పడుతున్నా
అవి టైట్ చెయ్యాలి.
ఏనా టోలైనా మీద కప్పడమ్మ
వంగ కిందకి ఎత్తున్నాను ఆడ కనిపిస్తాడు ఆడ.
ఏనా టోల ఏనా తెగనయ్యి రెండు ముక్కలు అయిపోయి మీద కప్పడం మొగులు
ఏ కర్ణాటక అయినా పోతే చాలా
అలా మరి ఆడ చూస్తాను మొగులు
ఏమమ్మరా
కర్ణాటక మరి సాన్ ఫాస్ట్ పొత్తాలి మాయ, నేర్చుకోవాలంటే కర్ణాటకలో నేను.
అలా మెకానిక్లు అమ్మరు.
మొగులు ఒకటి తక్కువ మరి మిషన్లా శైలి కూడా తిరగదు
పొ పొత్తున్నాడు ఎక్కడ పొత్తగడ మాయా, పొత్తాలి కానీ కాకపోతే ఎరావాలను బోట్లోను తెలిసిన వాళ్ళు బాగా పొత్తిన వాళ్ళు ఉంటారు మాయ.
ఒక్కోళ్ళ మీద కూర్చోడు కాదు. ఆడన్నాడు దీపాలు గబ్బర్
ఎలా అంటే మిషన్లో తిరుగుతాయి శైలి.
ఏ మా ప మా పల్లోడు భలే పుత్తాడు, వాళ్ళు దొంగ ముద్ద పల్లోడు.
సింగ్కి పన్ను కట్టుకోడు
ఏ సూపర్ పని చేస్తాడు తీరా వాళ్ళు దొంగ మందే మన ఖర్చు దానికి
మన పల్లెలు జరిగొత్తే బాధ
దొరికొసిన కా నానున్న కాడ సీన్ జరగదు. నా నేను అందులో
లుక్కర్లు దొంగనే పోతే వేరే వాళ్ళ
నేను ఈ వీడియో స్టార్టింగ్లో చెప్పాను కదా, ఒడిగి చేపల కోసం మనం బోట్లోకి వెళ్ళాము, ఆ బోట్లో పట్టాం కదా. ఈ చేప ఒడిగి చేప అంటారు. చూడండి పెద్ద కళ్ళు ఉంటాయి ఈ చేపకి. ఈ చేప కన్ను కూడా బాగా మెరుస్తుంది. ఈ చేప మనకి ఎర్రలుగా యూజ్ అవుద్ది, బ్రతుకుంటేనే యూజ్ అవుద్ది, చనిపోతే యూజ్ అవ్వదు. చనిపోతే మనం కర్రీకి పెట్టేసుకోవడం, లేదంటే ఐస్లో పెట్టుకొని ఎవరికైనా అమ్ముకోవడం కోసం ఉంచుకోవడం. ఫ్రెండ్స్, కార్గో షిప్ ఒకటి వస్తుంది, దాని గురించి మాట్లాడుకుంటున్నాం, వినండి. పడతాయి మరి తుఫాన్లు అటు వచ్చినప్పుడు, తుఫాన్లు వచ్చాయంటే కంటైనర్లు బోల్డ్ పడిపోతాయి.
తుఫాన్లు అప్పుడు ఇటు రూలింగ్ ఉండే
దానికి అడ్డీలు లాంటివి ఉంటాయి మాయా.
గోళ్ళు వేసేస్తారు మరి, గోళ్ళు ఉంటాయి ఇంకేం సమ్మ సిట్టింగ్ అయిపోయి అంత గాలి అనే పడదు.
అంతేగాని ఏదో అనుకోకుండా అసలు బోర్లు కట్టి పడిపోతాయి అనుకో. అలాంటప్పుడు
పడ్డాలు ఉండదా అది మామూలు
పడిన బోల్డ్ అని పడిపోయినవా
ఉన్నా ఉన్నా బోర్లు తిరగబడి
అంతే. సేఫ్టీ సరిగ్గా చూసుకోపోయాలనుకో పడిపోతాయి. కంటైనర్లు సముద్రంలో పడిపోతాయి కదా ఈ వాడలవే షిప్పుల మీద.
వారికి ఎక్కడ ఎక్కడ దొరి ఈ అమ్మాయి ఎక్కడికి వెళ్ళింది, మొత్తం వెళ్ళింది. సంవత్సరం పడుతుంది గెలదాం ఏమో వెళ్ళిపోతుంది.
ములగాంలోను సీమని అంట అమ్మరు. వాళ్ళు సీమినే కానీ తినడానికి ఈతలు మాతలు అంట. మరి వాళ్ళ నాన్న అలా సీమి చేయించాడంట.
ఆ ములగా ఆడి బంగారం ఎక్స్పోర్ట్ సిప్ ఎక్కారండి గవర్నమెంట్ది.
ఆహా, బంగారం ఎక్స్పోర్ట్ చేస్తారా?
బంగారం మరి ఎక్స్పోర్ట్ ఉండదా?
ఆ,
ఇది మన దేశంలోనే పుడుతుంది బంగారం.
ఆ, ఆ. అవును, ఎక్స్పోర్ట్ చేస్తారు కానీ.
ఆ సిప్ ఎక్కితే వీళ్ళు ఇద్దరు చూసారంట, కంటైనర్ ఓపెన్ అయిపోయిందంట.
ఆ, ఆ,
ఓపెన్ అయిపోయిందంటే ఎత్తితే బంగారం అంట.
బంగారం సీమెన్లు ఇద్దరు చూసారు.
ఒక్క సంవత్సరంలో కూడా స్పీడ్ అయిపోయాడు. మరి ఎలాగ
ఆ,
ఒక్క సంవత్సరానికి వెళ్ళాడంటే ఒక తిప్పు ఒక తిప్పు కూడా స్పీడ్. మరి ఎలా మరి అంటే ఆ మునగామూలకే తెలియలేదండి. మరి జీతం మొత్తం ఏమాత్రం మొత్తం ఒక ఫస్ట్ ఎక్కినోడుకు ఎంతో నలభై యాభై లక్ష రూపాయలు వేసుకో.
నలభై వేలు ఏమైనా వస్తా.
ఆడు ఎనిమిది నెలలు చేస్తే ఎనిమిది లక్షలు ఆడికి.
అంతే.
ఆనాటోడు వచ్చిందా ఎక్కడైనా భూములు కొనేసాడంటే ఈ
ఆ.
ఆడి ఇల్లు చూస్తే రాజు రాజు బంగ్లా ఉంది.
మరి అవన్నీ తెచ్చినాడు మరి బంగారం మాట ఇప్పుడే ఫ్లైట్ జర్నీ చేశాడు చెక్ చేస్తారు మరి.
శిక్ష మరి ఎలాగ తెచ్చలే ఏంటో అర్థం అవ్వలేదంట.
వీడు మరి దిగితే షిప్లో నుంచి దిగిపోవాలి ఎక్కడైనా దిగితే.
అంతే మరి,
అది కూడా స్మగ్లింగ్ లాగా వస్తుంది ఎక్కడైనా దొరికితే.
మరి అంతే. సాధారణ మన ఏరియా వాళ్ళు సాధారణ సెక్స్ ఏరియా మరి మన ఇటు సైడ్ వాళ్ళు, ఎందుకంటే అటు ఉంటారా అలాంటి వాళ్ళు పెద్దగా పట్టించుకుంటారు.
ఆ. ఇది పెద్ద షిప్ కాదే, చిన్న తొక్కడా షిప్పే.
ఎంత చాలా తయారు
ఇంకో షిప్ ఉంటుంది, ఎంసిఎస్ ఎంసిఎస్ కంపెనీతో షిప్ ఉంటుంది మరి అది నంబర్ ఎంసిఎస్ అని, అదే ఎంసిఎస్ ఉంటుంది.
ఎంసిఎల్ ఎంసి ఎంఎస్సి
Number one company, number one company.
గోడ ఎక్కితే అదే government
Reliance పూల బందర్లు ఇప్పుడు కట్టారు బోట ఏరాలు బోట
ఇప్పుడు దీనికి ముందున కేపన ఉందేమో, మళ్ళీ వెనకాల కేపన ఉంటుంది.
గొప్ప నీట్గా ఉంటుంది ఊరా అమ్మరే పూల బందరు. ఎప్పటికప్పుడు క్లీనింగ్ రోడ్లు గట్రా గొప్ప నీట్గా ఉంటాయి పూల బందరు.
రోజుకో రోజు కించేయడం.
క్లీనింగ్ గాంధీ విగ్రహం ఉంటుంది మరా. మరి పుట్టూరు అదే కదా పూల బందరా.
జట్టి చిన్నదేమా
జట్టి మామూలుగానే వాళ్ళ ఏ తెరలు అక్కడ తెరలేరు ఊరుకున్నప్పుడు వెనక్కి చంపుతాడు.
తెరలు ఇరిగేసి మాయా తుఫాన్కు వీడియో వచ్చిందా?
ఓ
ఓనే మళ్ళీ అక్కడ దేటిందన్న, అక్కడ దేటింది.
కాదా
చాలా
చిన్న షిప్ అని
చేపలు బరాబర్ దీనికి చాలా
బాగా చెక్కున్నట్టు.
ఇది వైజాగ్ ఎక్కడికి వెళ్తుంది?
నోడు కలుపుతుంది.
ఈ చేపలది ఇది వల్ల కొన్ని వెళ్తుంది.
ఎక్కడెక్కడదే అన్ని
ఈడు వేరే
కంటైనర్లు ఉన్నా అలా అవి
పెద్ద దూరం వెళ్ళదు ఇది.
ఈడు వేరే వాళ్ళు ఈడు
చేపలు ప్యాకింగ్ చేసాము.
ఇప్పుడు ఈయన మీద వస్తున్నాయి కార్లు అడ్డమని వాళ్ళు.
కంటైనర్లు ఉన్నాయంటావా?
కార్లా కార్లు ఏమి రా.
మామూలు గొల్లారులే మరి ఎర్రపెట్లు.
గొర్రెలు.
నిజంగా వెనకాల ఇదా మామూలు పాత పెట్టున్నాయి ఆ బొంతులు,
ఎర్ర బొంతులు
అవి కాళ్ళ పారలు
కలప కరగలు ఏం కొన్నా
ఈ నాటో లెక్క చేయి కొమ్మ ఫ్రెండ్స్
పోతుంది ఫ్రెండ్స్. ఉంది కాబట్టి
నోడాక వెనక్కి కట్టాడు.
ఏం ఆడ మీద నారీల మీద తెత్తాలంట ఈ అది కార్లు మోటార్ సైకిల్ ఆడమైన.
వాడు
మరి వెళ్ళ ఎక్స్పోర్ట్ ప్రతి ప్రతి అది
అన్నీ మన తెప్ప మన తెప్ప అమెరికా పంపించేయాలని పంపించుకోవచ్చు ఏదైనా.
అమెరికా సముద్రం ఉంది, అమెరికా సముద్రం
సముద్రం అది ఎక్కడ మొత్తం సముద్రమే కొన్న
అమెరికాకి ఏంటి ఎక్కడికైనా భూమండలం మొత్తం సముద్రం అవుతుంది.
సముద్రం ఉంటుంది.
చుట్టూ సముద్రమే,
మన భూమి డెబ్బై మన భూమి ముప్పై శాతం ఉంటే ఇదే డెబ్బై శాతం ఉంది వాటర్.
చుట్టూ సముద్రమేనా మరి. సింగపూర్ సముద్రమే,
అవునా సముద్రం సింగపూర్ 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 సముద్రం ఉంది.
సింగపూర్ ఏటి, మలేసియా ఏటి,
ఎక్కడికైనా అన్న
అమెరికా భారతదేశం కదా నా నడిచ నడి సముద్రంలో ఉంది, నడి మధ్యలో ఉంది కదా సముద్రం.
దక్షిణాఫ్రికా ఏటి, ఏది
పోర్ట్ తగలదు, అమెరికా పోర్ట్ మీద కదా.
అమెరికాకి కెనడా కోరు
అమెరికా వాటలు వెళ్ళట్లేదా?
అమెరికా అంతా ఎక్స్పోర్టింగ్ బిజినెస్లో ఎక్కువ.
అవుతాయి.
అలాగా ఉంది దొరలు
సిప్పులు చూడాలంత గుజరాత్లోనే మాయా. మా కర్ణాటకలోనే అలాగ వస్తాయి మాయా. కర్ణాటకలోనే హార్బర్ ఉంది మాయా, పడేసి ఉంటాయి, లంగార్లు వేసి ఉంటారు, యాంకర్లు వేసి ఉంటాయి.
బత్తల లంచ్ కొడుకు ఫోన్ కొట్టాడు.
దొరగారు
మరి ఇదండి
మా ఇల్లు మా దడి కొట్టు మా పందిరేసాము టెంట్ మరి
పందిరా టెంట్ టెంట్ వేస్తాం.
ఫ్రెండ్స్ చూసారా ఎండ కోసము
నీడకు ఎండ. ఫ్రెండ్స్ చూడండి మా
ఎండ కోసం టెంట్ వేస్తాం.
అమ్మ నువ్వు అనాలి.
ఫ్రెండ్స్, ఎండ కోసం టెంట్ వేసాం.
ఫ్రెండ్స్ చూడండి, ఇన్ని మేము నీటిలో ఇన్ని పాటలు పడుతున్నాము, మా కష్టము మా శ్రమ.
ఇదిగో రాత్రులు శీతకాలం వస్తే ఇది కప్పుకుంటాం.
అది
చలేస్తుంది.
ఫ్రెండ్స్ మేము సముద్రంలో బాగా ఎక్కువగా ఎండ ఉంటే ఇవి రాపేసుకొని అయితే ఇలాగ పడుకుంటాం ఫ్రెండ్స్. లేకపోతే ఉక్క పెట్టేస్తుంది మనకి. సముద్రంలో ఇప్పుడు గాలి కూడా లేదు. గాలి ఉంటే ఒకవేళ సముద్రంలో చిన్న చిన్న అంటే నాయాలు అనేది వాటర్ వేవ్స్ అనేది పైకి కిందకు కనిపిస్తాయి మీకు. మొత్తం ప్లెయిన్ అయిపోయిందంటే అసలు గాలి లేదని అర్థం. ఇలాంటప్పుడు మాత్రం రాపేసుకొని మేము పడుకుంటాం ఫ్రెండ్స్. ఇంకా ఈవినింగ్ వీడియో చూపిస్తాను చూడండి.
పల్లోడు నెలమంటే వెళ్ళలేదు, పల్లోడు వెళ్ళాడు రెండు రోజులు వాళ్ళతో.
ఈవినింగ్ నేను వంట చేసేటప్పుడు వీడియో ఫ్రెండ్స్ ఇది. మేము వంట చాలా బాగా చేస్తాం ఫ్రెండ్స్ బోట్లోనే.
మరి మంచి ఆపద మంచి చచ్చిపోనా.
మేమందరం కూడా ఏది మంచి చేప అయితే ఆ మంచి చేప తింటాం.
నాన్న ఫస్ట్ ఫోన్ చేస్తే అయింది, ఫోన్ చేస్తాడు నాకు వచ్చి తమ్మా అల్లా
నేనైతే ఇప్పుడు కింగ్ ఫిష్ అయితే వండుతున్నాం ఫ్రెండ్స్ మా అందరి కోసం. అన్నయ్య వాళ్ళందరూ కూడా వెయిటింగ్ చేస్తున్నారు. ఇప్పుడు టైం వచ్చి ఐదు అవుతుంది ఫ్రెండ్స్, ఐదు అవుతుంది ఈ టైంలో అయితే.
చెప్పాలా ఇంత కోన తీస్తాడు తినేది,
చూడండి కోనం పీస్ చూపిస్తున్నాను కదా, కోనం చేప ఎలా ఉందో.
అవులో తీస్తాడు తింటే అవులో చంపేసి.
కోనం చేపలు అయితే బాగా కటింగ్ చేస్తాను. వీటికైతే నేను కారం ఇవన్నీ రాసుకొని, అంటే ఫస్ట్ అంతా కా ఉల్లిపాయలు టమాటాలు ఇవన్నీ పిసికేస్తాను, గట్టిగా పిసుక్కొని తర్వాత కారం ఇవన్నీ వేసుకొని ఆ చేప ముక్కలకు బాగా అంటేటట్టుగా చేస్తా. చేసుకొని ఇంకా
చేపలే చేపలు
ఆ నూనె ఉప్పు ఇవి కూడా వేసేస్తా. తర్వాత పొయ్యి పైన పెట్టి గ్యాస్ పైన పెట్టుకొని కొంచెం మంట పెట్టుకొని ఆ మంట అలా వేగుతుండగా అది చేపలు వేగుతాయి కదా, ఆ వేగేటప్పటికి నేను అలా చింతపండు కొంచెం వేస్తాను.
ఇంటికాడ పిల్లలు ఎందుకు నాన్న ఎప్పుడు ఉండరా వీడియో నేను కడతాను నాన్న తీసి నాలుగు ఏమరా నాన్న అందు
ఆ చింతపండు కొంచెం వేస్తే అది గ్రేవీ గ్రేవీలా కనిపిస్తుంది, కారం ఉంటుంది కదా, గ్రేవీ గ్రేవీలా తయారవుద్ది.
పిల్లలు ఎప్పుడు ఆడతారు నాన్న నన్ను ఉంటారు పిల్ల నన్ను ఉంటారు అమ్మ ఉంటారు
అప్పుడు ఒక ఫైవ్ మినిట్స్ అలా మరగపెడితే చేపలన్నిటికీ కూడా కారం పట్టుకుని ఉంటుంది.
తాత ఉంటారు పెడుతున్నారు నాన్న నాన్న అంటే తింటాడు నాన్న మరి నాన్న ఎప్పుడు వాళ్ళు.
అలా ప్లాన్ చేస్తాను. తర్వాత జనరల్గానే ఎలా చేస్తారో అలానే ఇంకా చింతపండు నీరు ఎక్కువ వేసేస్తే అప్పుడు అలా మరుగుతూ మరుగుతూ కొంచెం వాటర్ అంతా తగ్గిన తర్వాత దాన్ని కిందకి పెట్టేసి దించేసి ఇంక మేము తినేస్తాం.
మొన్న మొన్న ఏట ఒకసారి రెండు సార్లు పడ్డాను నేను. ఇక పుట్టోడు తీశారు రెండు సార్లు ఒకసారి పడ్డాను నాన్న ఉన్నావు. ఆ పిల్లలు చూస్తాను ఇవే డైలీ గిడివే
మామిని
చెల్ల ఇచ్చేసాను అనుకో ఏక మా అవి చూసుకొని ఉంటాను.
సరిపోతుంది. కప్పు మరి
ఆ బియ్యం ఆగట్ బోల్డ్ అయిపోతాయి. బియ్యం వెనక్కి ఇచ్చిన రెండు పూటలు కొత్త రోజుకెళ్ళి వస్తాయి.
వర్రా
కుప్పలు
రెండు నిమిషాలు ముప్పై. నువ్వు కనిపించుతున్నావు మరి
నైట్ గాలి
అన్న ఎన్ని చూపించాలన్నా తర్వాత నన్ను చూపించాలన్నా అన్నిసార్లు నన్ను బోర్ కొట్టదా.
చూడు ఫ్రెండ్స్ చూడు ఎట్లా కలుపుకోవాలి.
కలుపుతుంది.
కానీ మరి.
మీకు వండడం రాకపోతే మా వాడిని పిల్లండి అమరు, ఒకసారి వండి తర్వాత టేస్ట్ చేసి చూడండి, గుమగుమ అంతది.
నీరోడు సాయం ఉంటుంది. నీరోడు సాయం లేదా
మా వాడు బాగా వండుతాడు కుక్కు.
నీరోడు సాయం
Cooking, I am the cooker in boat, my boat.
రెండు గంటలు వెళ్ళిపోవాలి, తగిన టైంకి వెళ్ళిపోవాలి.
ఎర్రటి ముక్కలే.
చూసావా అంత కారం వేసాడు.
గెస్ గెస్
గ్యాస్ పోస్ట్ చూడండి.
చింతపండు రసం.
చెప్పాలి మరి వాళ్ళు తెలుగు చూపించాలి నువ్వు.
ఫ్రెండ్స్ ఇరవై నాలుగు నిమిషాలు వీడియో ఇంతవరకు కూడా చాలామంది చూడరు అనుకుంటా. చూసేవాళ్ళు ఎవరైనా ఉండుంటే చాలా thanks friends ఇప్పటి వరకు చూసినందుకు. నిజంగా నేను చెప్పేది చూపించేది మొత్తం సోదిలా అనిపించిందేమో, అయినా భరించుంటారు ఫ్రెండ్స్. చారు అయితే అయిపోయింది, దగ్గరకు వచ్చేసింది. దగ్గరకు వచ్చేసే కొద్దీ కూడా అది జిగట కొంచెం జిగటగా కనిపిస్తుంది కదా మనకు. అలా వచ్చేటప్పటికి నేను గ్యాస్ అయితే స్టాప్ చేసి ఇంకా అన్నం తినడానికి అయితే రెడీ అయిపోతాం ఫ్రెండ్స్. ఇంకా తినేటప్పుడు ఏముంది, అందరం ఇంకా ఎవరికి ఏం కావాలి, బుర్ర కావాలో తల కావాలో మొండెం కావాలో అని పంచుకుంటాం. పంచేసుకొని ఇంకా తినడమే friends. Friends Amar world YouTube ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని మిగతా వీడియోస్ ఇంకా ఏమైనా చూడకుండా ఉన్నాయంటే ఆ వీడియోస్ కూడా చూసేస్తారని అనుకుంటూ ఇంకా అమర్ మీకు బాయ్ బాయ్ చెప్తున్నాడు. ఓకేనా ఫ్రెండ్స్, వెళ్ళొస్తాం మరి.
నెక్స్ట్ ఇంకొక మంచి వీడియోతో వస్తా, ఓకేనా? Bye friends.